టీడీపీ లీడర్లలో జోగి చిచ్చు రాజుకుంటోంది. మాజీ మంత్రి జోగి రమేష్ తీరుపై తెలుగు తమ్ముళ్లు హైరాణ పడుతున్నారు. గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను దుర్భాషలాడారు జోగి రమేష్. అలాంటి వ్యక్తి తాజాగా పసుపు నేతలతో దోస్తీ చేస్తున్నారు. సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో జోగి రమేష్ పాల్గొన్నారు. మంత్రి పార్థసారథి, గౌతు శిరీషతో కలిసి సభలో ఉండటంపై అటు టీడీపీ కార్యకర్తలతో పాటు వైసీపీ కార్యకర్తలు కూడా విస్మయానికి గురయ్యారు. జోగి రమేష్ను ఎందుకు పిలిచారంటూ లోకేష్ ఫైర్ అయినట్టు తెలుస్తోంది. ఉద్దేశపూర్వకంగా చేయలేదని మంత్రి పార్థసారథి చెప్పుకొచ్చారు. అలాగే తనకేం సంబంధం లేదన్నారు ఎమ్మెల్యే గౌతు శిరీష. దీంతో అందరి దృష్టి అధిష్టానంపైనే పడింది. టీడీపీ లీడర్లలో జోగి చిచ్చు రాజుకుంటోంది. మాజీ మంత్రి జోగి రమేష్ తీరుపై తెలుగు తమ్ముళ్లు హైరాణ పడుతున్నారు. గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను దుర్భాషలాడారు జోగి రమేష్. అలాంటి వ్యక్తి తాజాగా పసుపు నేతలతో దోస్తీ చేస్తున్నారు. సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో జోగి రమేష్ పాల్గొన్నారు. మంత్రి పార్థసారథి, గౌతు శిరీషతో కలిసి సభలో ఉండటంపై అటు టీడీపీ కార్యకర్తలతో పాటు వైసీపీ కార్యకర్తలు కూడా విస్మయానికి గురయ్యారు. జోగి రమేష్ని ఎందుకు పిలిచారంటూ లోకేష్ ఫైర్ అయినట్టు తెలుస్తోంది. ఉద్దేశపూర్వకంగా చేయలేదని మంత్రి పార్థసారథి చెప్పుకొచ్చారు. అలాగే తనకేం సంబంధం లేదన్నారు ఎమ్మెల్యే గౌతు శిరీష. దీంతో అందరి దృష్టి ఇప్పుడు అధిష్టానంపై పడింది. రైట్, జోగి రమేష్ వ్యవహారానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి క్రాంతిని అడుగుదాం. క్రాంతి, జోగి రమేష్ వ్యవహారం టీడీపీలో రేపినటువంటి చిచ్చు ఇంకా చల్లారనట్టుగా కనబడుతోంది. ఇప్పటికే మంత్రి పార్థసారథి అవ్వచ్చు, గౌతు శిరీష అవ్వచ్చు, శిరీష ఏమో వీడియో రిలీజ్ చేసింది. అలాగే మంత్రి పార్థసారథి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అయినప్పటికీ కూడాను టీడీపీ అధిష్టానము సంతృప్తి చెందలేదా వీళ్ల వివరణతో? అధిష్టానం ఏం డిసైడ్ చేయబోతోంది ఇప్పుడు?
ఎస్ రోజా, ఆ ప్రస్తుతం జోగి రమేష్ విగ్రహావిష్కరణ సభలో పాల్గొనడంతో పాటు అక్కడ మాట్లాడిన వ్యవహారాలపైనే ప్రస్తుతం అటు జనసేన టీడీపీ పార్టీల్లో జోగి రమేష్ పెట్టిన చిచ్చు అనేది కార్చిచ్చులా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తాజాగా ఆ, ప్రస్తుతం ఈ రోజు నిన్న కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ముఖ్య నేతలు అటు మంత్రి పార్థసారథి కావచ్చు, గౌతు శిరీష ఎమ్మెల్యే గౌతు లచ్చన్నకు సంబంధించిన వారసురాలు, అదేవిధంగా కొనకళ్ళ నారాయణరావు ఆర్టీసీ చైర్మన్ గా పదవీ బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం వీళ్ళ ముగ్గురు చుట్టూతే ఆ, అక్కడ రాజకీయ మొత్తం జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గతంలో జోగి రమేష్ కి సంబంధించి చంద్రబాబు నాయుడిని అనేక రకాలుగా దూ దూషించిన పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటు చంద్రబాబు ఇంటి పైన దాడికి వెళ్లిన పరిస్థితి ఉంది. అయితే ఈ పూర్తి స్థాయిలో కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. జోగి రమేష్ తో పాటు వేదిక పైన ఉండటం ఏంటి, ఎందుకు పాల్గొనాల్సి వచ్చింది, ఇలాంటి వ్యక్తుల ద్వారా అక్కడ సభల్లో పాల్గొంటే ఆ టీడీపీ క్యాడర్ పోరాటాలకు సంబంధించి ఏ రకంగా సమాధానం చెప్తారు, ఏ రకంగా మేము పోరాడాలంటూ కూడా బుద్ధారంగం లాంటి నేతలు దీన్ని ఖండిస్తున్న పరిస్థితి ఉంది. దీనిపైన కూడా అటు పాల్గొన్న నేతలందరూ కూడా వివరణ ఇస్తున్నారు. నిన్న ఇవాళ కూడా పార్థసారథి నిన్నే దీనికి సంబంధించి క్షమాపణ చెప్పడంతో పాటు ఖచ్చితంగా తను టీడీపీకి కట్టుబడి టీడీపీ కార్యకర్తగానే పనిచేస్తున్నాను తప్ప ఎలాంటి ఆ డీవియేషన్స్ లేకుండా కేవలం రాజకీయ రంగు పులుమేందుకే ఈ రకంగా తన పైన ప్రచారం జరుగుతుందంటూ కూడా ప్రస్తుతం పార్థసారథి చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడికి జోగి రమేష్ వస్తారని తనకి సమాచారం లేదు కాబట్టి తను వెళ్ళాను, జోగి రమేష్ వస్తారని సమాచారం ఉంటే కాక ఖచ్చితంగా ఆ సభకి ఆ విగ్రహావిష్కరణకి హాజరయ్యేవాడిని కాదంటూ కూడా మంత్రి పార్థసారథి స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. దాంతో పాటు ఇంకా వచ్చిన తర్వాత జోగి రమేష్ పక్కన కూర్చున్నాడు, పక్కన నుంచున్నాడు ఆ కార్యక్రమంలో. ఇంకా గౌతు లచ్చన్న తన గనక అక్కడి నుంచి వెళ్ళిపోతే లేదు ఏమన్నా మాట్లాడినా కానీ గౌతు లచ్చన్ని అవమానించినట్టు ఉంటది కాబట్టి తను అక్కడ మౌనంగా ఉండాల్సి వచ్చింది. ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో అక్కడ ఉన్నాను అంటూ కూడా పార్థసారథి వివరణ ఇచ్చే పరిస్థితి ఉంది. మరోపక్క గౌతు శిరీష కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేసింది. అక్కడికి ఎవరు వస్తున్నారు అనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో తనకి సమాచారం లేదు, కేవలం తన తాతగారి విగ్రహావిష్కరణ కాబట్టి తను వెళ్ళాను, అక్కడికి వెళ్ళిన తర్వాత తన పక్కన ఉన్నారు కాబట్టి తాను మోసం అంటే అలాంటి నేతలతో కలిసి తిరుగుతా అనేది అవాస్తవం కాబట్టి ఎవరు కూడా అలాంటి ప్రచారం చేయొద్దంటూ కూడా ఖండించిన పరిస్థితి ఉంది. ఇక ఈ రోజు కొనకళ్ళ నారాయణరావు కూడా దాన్ని పూర్తి స్థాయిలో ఖండించిన పరిస్థితి ఉంది. కేవలం కుట్రపూరితంగానే అటు వైసీపీకి సంబంధించిన పన్నిన వలలో ఈ రకంగా రాజకీయం మళ్ళీ ఇలాంటి రాజకీయ పార్టీల మధ్య చిచ్చు పెట్టేందుకు వైసీపీ నేతలు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జోగి రమేష్ అనేవాడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేసేలేదు, అతన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో శిక్షించేది పూర్తి స్థాయిలో శిక్షిస్తా అంటూ కూడా కొనకళ్ళ నారాయణ చెప్పిన పరిస్థితి ఉంది. తమ అధినేత పైన దూషించిన అదేవిధంగా ఇంటిపై దాడికి వెళ్ళిన వ్యక్తితో తాముకి ఎలాంటి సంబంధాలు లేవు, అదేవిధంగా జోగి రమేష్ ని టీడీపీలో కూడా రానిచ్చేది లేదు అంటూ కూడా కరాఖండిగా స్పష్టం చేస్తున్నారు. దాంతోపాటు అదే వేదిక పైన అనగాని రవి గన్నవరం టీడీపీ కార్యాలయం పైన దాడి చేసిన వ్యక్తి ఉన్నారు. జనసేన పార్టీకి సంబంధించి గతంలో ఆ జనసేన బెజవాడ షరీఫ్ సంబంధించి ఆ జనసేన పార్టీ జెండా పైన అనైతికంగా దుశ్చర్యగా పాల్పడ్డారు. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అనేక రకాలుగా గత ప్రభుత్వంలో దూషించిన వైసీపీ నేత వీళ్ళంతా కూడా అదే వేదిక పైన ఉండటం. మరోపక్క ఈ దీనికి సంబంధించి ఏదైతే రాజకీయంగా రెండు రోజుల నుంచి చర్చ జరుగుతుందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ చర్చనంతా కూడా అక్కడ ప్రధానంగా గౌడు సంఘాలకి సంబంధించి ఈ విగ్రహావిష్కరణని అక్కడ నూజివీడు పట్టణంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు పూర్తి స్థాయిలో అక్కడ గౌడు సంఘాలకు సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన నేతల్ని పిలవటం, అదే విధంగా అదే వేదిక నుంచి అందరూ మాట్లాడుతున్న సందర్భంలో జోగి రమేష్ వంతు వచ్చినప్పుడు జోగి రమేష్ రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడటం అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా ఆ ప్రాంతంలోనే వైసీపీ నేతకు సంబంధించిన ఇంట్లో కొనకళ్ళ నారాయణరావు, అదేవిధంగా ఆ పార్థసారథి శిరీష వీళ్ళందరూ కూడా సమావేశం అవటం, అనగాని రవి సంబంధించిన కేసుల విషయంలో మాట్లాడటం అనేది కొంత అసందర్భంగా టీడీపీ కార్యకర్తల మనోభావాలు కావచ్చు, జనసేన కార్యకర్తల మనోభావాలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆ మనోభావాలు దెబ్బతిన్నాయి.
క్రాంతి, ఇప్పటికే వీళ్ళిద్దరూ ఇచ్చినటువంటి వివరణతో అధిష్టానము సంతృప్తి చెందలేదు అనేది క్లియర్ కట్ గా అర్థమవుతోంది.
కాబట్టి పార్టీ అధిష్టానం
ఈ నేపథ్యంలో మరి వాళ్ళిద్దరిపైన ఏదైనా యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉందా?
ఖచ్చితంగా రోజా, ఇప్పటికీ అటు పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఎవరైతే ఆ కార్యక్రమానికి హాజరయ్యారో దానికి సంబంధించి వివరణ ఇచ్చినప్పటికీ కూడా పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వైసీపీకి సంబంధించిన నేతలు అనేక అక్రమ కేసులు బనాయించారు, దాన్ని ఎదురొడ్డి మరీ పార్టీ కార్యకర్తలు పోరాడారు. కానీ ఇప్పుడు అలాంటి నేతలనే మళ్ళీ కలుపుకుని పక్కన ఉండి అలాంటి కార్యక్రమాలకి సంబంధించి ఆ నేతలతోనే అదే స్టేజ్ పైన ఉండటం అనేది కొంత కార్యకర్తలు ప్రస్తుతం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. దాంతోపాటు కార్యకర్తల ఆగ్రహావేశాలు కూడా అటు అధిష్టానానికి తాకాయని కూడా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఈ వివరణ ఇవ్వాలంటూ కూడా లోకేష్ నేతలకి సంబంధించి ఆదేశించిన నేపథ్యంలో దానికి సంబంధించి త్వరలోనే చంద్రబాబును కలిసి అసలు ఏం జరిగింది, ఎందుకు వెళ్లారు, అక్కడ ఆ మహా మహానేత విగ్రహానికి సంబంధించి జోగి రమేష్ హాజరైనప్పుడు ఎందుకు అందరూ కలిసి జోగి రమేష్ తో అక్కడ స్టేజ్ ని పంచుకోవాల్సిన అంశాలకి సంబంధించి ఖచ్చితంగా వివరణ ఇచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఈరోజు కొనకళ్ళ నారాయణరావు కూడా త్వరలోనే చంద్రబాబును కలిసి పూర్తి స్థాయిలో అక్కడ జరిగింది వివరణ, ఎందుకు వెళ్లాల్సిన అంశానికి సంబంధించి వివరణ ఇస్తామంటూ కూడా స్పష్టం చేశారు. కానీ అటు అధిష్టానం నిర్ణయం ఎలా ఉన్నప్పటికీ కూడా కింద స్థాయిలో కార్యకర్తల దగ్గర వాటికి పూర్తి స్థాయి వ్యతిరేకత వచ్చింది. ఒక పక్క గన్నవరం కార్యాలయం పైన దాడికి సంబంధించిన వ్యక్తి స్టేజ్ పైన ఉంటారు, అదేవిధంగా చంద్రబాబు ఇంటి పైన దాడికి వెళ్ళిన వ్యక్తి స్టేజ్ పైన ఉంటారు, జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ పైన దూషించిన వ్యక్తి, జనసేన జెండా పైన అనైతిక కార్యక్రమం చేసిన వ్యక్తి, వీళ్ళందరూ కూడా స్టేజ్ పైకి ఏ రకంగా రాగలిగారు?
మరి ఈ ఈ క్రాంతి, ఈ విషయాలన్నీ కూడా జోగి రమేష్ ఏమేం చేశాడో గతంలో చంద్రబాబు ఇంటిపై దాడి కావచ్చు, పవన్ కళ్యాణ్ దూషించడం కావచ్చు, దుర్భాషలాడటం, ఇవన్నీ కూడా ఈ టీడీపీ నేతలు ఇద్దరు ఎవరైతే సదరు ర్యాలీలో పాల్గొన్నారో వాళ్ళకి ఒక అవగాహన ఉంది.
స్టేజ్ పైకి
అయినప్పటికీ కూడాను జోగి రమేష్తో ఒకటే వెహికల్లో ఆ ర్యాలీలో పాల్గొనడం ఇదంతా అధిష్టానం సీరియస్గా తీసుకోదు, క్యాజువల్గా ఉంటుంది అనేటువంటి ఊహించారా వాళ్ళు ఆ రకంగా ఏమన్నా?
ఖచ్చితంగా రోజా, ఈ అంశాలకు సంబంధించి ఖచ్చితంగా వీళ్ళలో పార్థసారథి మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా గౌతు శిరీషకు సంబంధించి పలాస ఎమ్మెల్యేగా ఉంది. అయితే ఈ అంశాలకు సంబంధించి కార్యకర్తలు ఇంత స్థాయిలో ఈ స్థాయిలో రియాక్ట్ అనేది ఖచ్చితంగా ఊహించుంటారు. ఎందుకంటే అక్కడికి వచ్చిన తర్వాత వారి వివరణ పూర్తి స్థాయిలో ఇప్పుడు చర్చనీయాంశమైన తర్వాత వాళ్ళు చెప్తున్న వివరణ కావచ్చు, అదేవిధంగా వాళ్ళు కార్యకర్తలకు చెప్పే అంశానికి సంబంధించి అక్కడికి వెళ్ళిన తర్వాత జోగి రమేష్ అప్పటికే వచ్చి ఉన్నారు. అదేవిధంగా తాము అక్కడికి వెళ్ళిన తర్వాత జోగి రమేష్ వచ్చిన అంశం తెలుసుకున్నాము. అయితే అక్కడి నుంచి వెనక్కి రాలేకపోయాము. ఎందుకంటే గౌతు లచ్చన్న అనేది ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన స్వతంత్ర సమరయోధుడు కాబట్టి అక్కడి నుంచి వచ్చేస్తే ఆ కులస్తులకి సంబంధించి అగౌరవపరిచినట్టు ఉంటది. కాబట్టి అక్కడి నుంచి రాలేకపోయాము. అదేవిధంగా ఆ సభలో రాజశేఖర రెడ్డి సమయానికి సంబంధించి విషయానికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు, రాజశేఖర రెడ్డి దివంగత నేతకు సంబంధించి మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఖండించలేకపోయాము. ఎందుకంటే అలాంటి సభలో కొంత ఆ వ్యక్తి ఏదైతే విగ్రహావిష్కరణ చేస్తున్న స్వతంత్ర సమరయోధుడు ఆయన్ని కించపరిచినట్టు అవుద్ది.
Yes,
ఒకవేళ అక్కడ కనుక ఏమన్నా ఆర్గ్యుమెంట్ జరిగితే ఖచ్చితంగా ఈ అంశాలన్నీ కూడా వాళ్ళు వివరణ ఇచ్చుకునే పరిస్థితి వచ్చింది. అయితే ఈ వివరణలన్నింటినీ కూడా కార్యకర్తలు అంగీకరించే పరిస్థితిలో లేరు. పూర్తి స్థాయిలో కార్యకర్తల ఆగ్రహం అనేది అటు అధిష్టానానికి తగిలిందని కూడా చెప్పుకోవచ్చు.
right
దీనిపైన ఏ రకంగా అధిష్టానం రియాక్ట్ అవుతుందో కొంత వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
right Kranthi, thank you.